హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శిలాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ మందండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు వచ్చింది మేడం. మంచి డిజైనర్ పీస్, ఇక్కత్ పట్టు,
ఓకే,
కంప్లీట్ గా new designer piece, branded quality అండి ఇవన్నీ.
ఇక్కత్ పట్టు.
Yes madam.
ఇది పళ్ళు,
పళ్ళు శారీ మొత్తం ఇక్కత్ పట్టు వస్తుంది.
sari
కొత్తగా ఐటమ్ వచ్చింది ఇక్కత్ పట్టు అంటే. ఇక్కత్ పట్టు వచ్చి ఇది కచ్చింగ్ పాయింట్ ఇచ్చి ఇది వచ్చి బ్లౌజ్.
కచ్చింగ్, బ్లౌజ్.
ఇవన్నీ మార్కెట్ లో మీరు చూస్తూనే ఉన్నారు మేడం. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ అన్ని కాస్ట్లీ ఐటమ్స్ అనమాట, ప్రీమియం క్వాలిటీస్ the. But ఇప్పుడు ఏంటంటే మనం హోల్సేల్ పరంగా అమ్మాలని ఒక రేట్తో వచ్చాం మేడం. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
Four ninety nine.
Four ninety మొత్తం టోటల్ ఇక్కత్ పట్టు శారీస్ అండి. కంప్లీట్ గా ఇక్కత్ లో డిజైన్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
Okay,
ఇప్పుడు దీనిలో కాంట్రాస్ట్ బార్డర్ వస్తాయి ప్రతి దానికి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చారండి. ఒకవేళ ఇలా సెట్ సెట్ వస్తుంది, సెట్ సెట్ తీసుకుంటే ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తాం అనమాట. సో కలర్స్ అన్ని మీకు డిస్ప్లే చేస్తాం. Biscuit colour, green colour, lavender colour,
ఏదైనా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి. చక్కగా courier facility కూడా ఉంది.
sky blue colour,
కొత్త స్టాకు ఇక్కత్ పట్టు శారీస్ అండి. మళ్ళీ ఈ ప్రైస్ లో అయితే ఎక్కడ కూడా దొరకదు. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి.
లేటెస్ట్ ఇంగ్లీష్ కలర్స్ అండి, కంప్లీట్ గా ఇంగ్లీష్ కలర్స్.
సూపర్ ఉంది ఈ కలర్ అయితే.
ఏంటంటే మ్యారేజ్ ఫంక్షన్స్ కి లైట్ వెయిట్ గా ఉంటుందండి, అసలు బరువు అనేది రాదు మేడం. చక్కగా మన బాడీకి హార్మ్ఫుల్ గా ఉండదు. ప్లస్ పార్టీ వేర్ ఏదైనా మ్యారేజ్ కానీ చిన్న చిన్న ఫంక్షన్ గా వాడొచ్చు అనమాట. చాలా లైట్ వెయిట్. ఇప్పుడు కొత్త ఐటమ్ ఇక్కడ పట్టు అనేది బాగా నడుస్తుంది. సో మనం అంటే హోల్సేల్ ఈజీగా ఏడు వందలు ఏడు యాభై అంటే ఈజీగా అమ్మొచ్చు. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది మేడం. అసలు చూస్తే పళ్ళు సిల్వర్ వచ్చి డైరెక్ట్ గా ఇక్కడ డిజైన్ అంటే చాలా న్యూ కొత్తగా కనిపిస్తుంది మేడం మార్కెట్ లో.
అవును,
సో ఈ అనేది ఐటమ్ అనేది రీస్టాక్ చేస్తాం అనమాట. ఇవన్నీ ఏడు ఎనిమిది వందల పైన కూడా అమ్మొచ్చు. బట్ అంటే మన హోల్సేల్ పరంగా ఇవ్వాలని ఈ రేట్స్ ఇస్తాం ఫోర్ నైన్టీ నైన్. టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తున్నాం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి.
ఓకే ఓకే.
ఇవి ఫంక్షన్ వేర్ ఉప్పాడ పట్టండి,
ఉప్పాడ పట్టు
చాలా లైట్ వెయిట్ అండి. కొత్త ఐటమ్ వచ్చింది, కొత్త కలర్స్ వచ్చింది మేడం.
అసలు మన షాప్ లో ఐటమ్ ఫుల్ ట్రెండ్ అండి,
దీనిలో న్యూ న్యూ అప్డేట్ అవుతున్నాయి ఎప్పటికెప్పుడు.
ఫేమస్ అసలు.
అసలు మీకు ఫంక్షన్ వేర్ గా అసలు హై క్వాలిటీ అండి.
పళ్ళు
క్లాత్ చాలా మెత్తగా ఉంది, బాగా లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దగా ఇచ్చారో. పళ్ళు వచ్చి మీనా బుట్ట ఇచ్చారండి.
ఓకే,
చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇవన్నీ మనం పద్నాలుగు పదిహేను వందలు పైన అమ్మాం ఇది వరకు. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే మంచి ఆఫర్స్ లో కావాలని చూడండి. ఇది మీనా బుట్ట వచ్చింది. మీనా బుట్ట వచ్చి సెల్ఫ్ మనకి చాలా గుడ్ లుకింగ్ గా ఉంటుంది అనమాట. బార్డర్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మేడం.
తొమ్మిది యాభై.
Yes madam, nine fifty only. ఇది కచ్చింగ్ పాయింట్ కొద్దిగా ఉంది మేడం.
ఓకే,
ఇలా సెట్ సెట్ గా టెన్ టెన్ ట్వంటీ శారీస్ తీసుకోవడానికి ఇంకా స్పెషల్ రేట్స్ ఇస్తున్నాము. ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఓకే,
వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఒక్కొక్క కలర్స్ మీకు చూపిస్తానండి. ఇది వచ్చి ఆరెంజ్ కలర్, మెరూన్ కలర్, కొత్తగా మస్టర్డ్ కలర్ లో డార్క్ మస్టర్డ్ అండి. సో చాలా బాగుంటుంది చూడండి.
ఏదైనా నైన్ ఫిఫ్టీ.
నైన్
క్వాలిటీ కూడా భలే ఉందండి, షైనింగ్.
షైనింగ్ మాత్రం సూపర్గా ఉంటుందండి అసలు. నైట్ బ్లూ కలర్, రాణి కలర్,
ఏదైనా నైన్ ఫిఫ్టీ పడుతుందండి. చక్కగా కలర్స్ డిజైన్స్ చాలా వచ్చాయండి. ఇది కూడా మనకి కొత్త స్టాక్ అన్నమాట. మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి సో దాని పర్పస్ కి తెప్పించారు.
ఉంటుంది మేడం. కలర్ మాత్రం ఇంకా ఎక్సలెంట్ ఉంది అసలు, వందలో ఒకసారి వచ్చే కలర్ అండి.
వావ్, భలే ఉందండి కలర్.
చూడండి ఎంత క్లాస్ గా ఉంటుందో. పళ్ళు ఇవన్నీ పదహారు పదిహేడు వందలు పైన అమ్మండి. అట్లాంటిది మనం ఓన్లీ నైన్ ఫిఫ్టీ చేస్తామండి. ఎందుకంటే రోజు వచ్చే స్టాక్ కాదండి, ఎప్పుడో ఒక నెలలో ఒకసారి ఇస్తారు. Limited stock, only forty fifty sarees ఇస్తున్నాడు. సో అందువల్ల మనం ఇవన్నీ స్పెషల్ రేట్స్కి ఇస్తాం అనమాట. లేకపోతే అన్ని అన్ని పద్నాలుగు పదిహేను వందలు పైన వస్తాయి ఎప్పటికెప్పుడు. కలర్స్ ఇంకా చాలా బాగున్నాయండి, ఒకసారి చూపిస్తాను. Green colour, wine dark wine colour. ఈ కలర్ అంటే అసలు సేమ్ డేనే అయిపోతుంది. ఇది కూడా కొత్త కలర్ అండి,
వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. అప్పుడే మనకి నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదనమాట. ఏదైనా నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీరు వెంటనే ఆర్డర్ చేయాలండి, లేకపోతే షాప్ కైనా విజిట్ చేయడమే.
రాణి కలర్,
సూపర్ అండి.
వైన్ కలర్ చాలా బాగుంటుంది. Wine colour super excellent colour. ఇది ఇంకో కలర్.
తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Nine fifty.
ఇది ఒక ఫోటో అన్ని యాక్చువల్లీ టోటల్ గా ధర్మవరం పట్టు శారీస్ మేడం. ఇది సూరత్ ఐటమ్ కాదు. సూరత్ ఐటమ్ క్వాలిటీకి గాజులు గుచ్చుకుంటాయి. వీటికి గుచ్చుకోవడం ఎలా ఉండదు. టోటల్ గా కంచి పట్టు ఐటమ్ అండి. ఇవన్నీ రెండు వేల నుంచి మూడు వేల క్వాలిటీలు మేడం. తక్కువ రకం క్వాలిటీలు కావు మేడం ఇవి.
సూపర్ ఉందండి ఓపెన్ చేసే శారీ. ఎల్లో, ఎల్లోకి పింక్.
నెంబర్ వన్ క్వాలిటీ అండి. నో డౌట్ మీ షాప్ లో వచ్చి విజిట్ చేయండి క్వాలిటీ కోసం. మీ క్వాలిటీ పరంగా మాత్రం క్వాలిటీ వేరే ఉంటుంది. ఇది ఓన్లీ కచ్చింగ్ అర మీటర్ ఇచ్చారండి. బ్లౌజ్ చూపెట్టలేదు, ఎందుకంటే బ్లౌజ్ అనేది ఒరిజినల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే,
కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ అయింది. ఇవి మషిన్ వర్క్ కాదు, చేత్తో కుట్టిన ఐటమ్ అండి. నేను ఒక్కసారి ఓపెన్ చూపిస్తాను అసలు మీకు ఎంత బాగుంటుందో చూడండి. ఒరిజినల్ క్వాలిటీ.
సూపర్ ఉందండి అసలు.
ఇది వచ్చి నెక్ వర్క్ వచ్చిందండి. ఇవన్నీ మూడు వేల నుంచి మూడు వేల ఐదు తక్కువ అసలు రాదండి, అంత గ్యారంటీగా చెప్తున్నాం. బట్ మనం ఇచ్చే స్పెషల్ మూడు వేలు అయినా అమ్మే ఐటమ్ అండి. బట్ మనం అనేది వన్ డే ఆఫర్ కింద ఇస్తాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాం madam.
Twelve ninety nine.
Twelve nine compulsory guarantee అండి. మీకు మూడు వేల నుంచి నాలుగు వేలు తక్కువ ఈ శారీస్ అనేది రాదండి. దానికోసం షాప్ విజిట్ చేస్తే మీకు క్లియర్ కట్ గా ఉంటుంది, ఏ క్వాలిటీ ఎలా ఇస్తున్నాం అనేది క్లియర్ కట్ గా వస్తుంది. వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ కూడా వచ్చింది మేడం. బట్ మీకు ఏంటంటే ఒక్కోటి క్లియర్ కట్ గా ఓపెన్ చేసి బ్లౌజ్ వర్క్ ప్లేస్ చేస్తాను, మీకు ఐడియాగా వస్తుంది. ఇది చూడండి మేడం, దీనికి బ్లౌజ్ వర్క్ ఇది
సూపర్ అండి.
సెకండ్ కలర్
పన్నెండు యాభై తొంభై తొమ్మిది.
పన్నెండు వందల తొంభై తొమ్మిది,
Okay, twelve ninety nine.
Twelve ninety nine.
మంచి మంచి కలర్స్ అండి. చక్కగా బిగ్ బోర్డర్స్, లెహంగాస్ కి లంగావోనీస్ కి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి.
ఇవాళ మనం ఇది మగ్గం వర్క్ చేయాలన్నా ఓన్లీ మగ్గం వర్కే రెండు వేలు పైన తీసుకుంటాం మేడం. అంత గ్యారంటీగా ఇస్తాను మేడం మీకు. క్లాత్ కంపేర్ చేయండి షాప్ వచ్చి, మీకు గ్యారంటీ కదా ఈ రేట్ అనేది ఎక్కడ దొరకదండి మీకు. Fourth colour,
అసలు మామూలుగా లేవండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఈ wedding season కి అయితే పర్ఫెక్ట్ అండి బ్రైడ్ మేడ్స్ అయినా.
fifth colour, sixth colour,
చక్కగా పేస్టల్ షేడ్స్ ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదండి ఈ కలర్స్, అవి కూడా ఉన్నాయండి. కొన్ని అయితే వాటర్ కలర్స్ లాగా అట్లా కూడా ట్రెండ్ అవుతున్నాయి కదా, సో చూసుకొని తీసుకోవచ్చు చక్కగా.
eighth
twelve ninety nine అండి. చూసిన వెంటనే ఆర్డర్ ని ప్లేస్ చేస్తే శారీ అయితే ఉంచుతారండి.
ninth colour,
ప్రతి ఒక్క శారీకి బ్లౌజ్ వర్క్ అయితే పక్కాగా ఉంటుందండి. పన్నెండు తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
tenth colour,
super అండి అసలు.
Eleven colour. అన్ని మీరు ఈజీగా రెండు వేలు అమ్మొచ్చండి, ఎంత గ్యారంటీగా చెప్పేయడం అండి. అసలు మీకు రీసేల్ మాత్రం సూపర్గా ఉంటుందండి ఇది, ఇంత గ్యారంటీగా. ప్రతి దానికి బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత బాగుంది.
వావ్, సూపర్ ఉందండి శారీ.
ఇది కూడా చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్గా ఉంది.
Blue colour.
Yes madam, blue colour అండి, ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ.
ఇదైతే చక్కగా మనకి మెరూన్ షేడ్ వచ్చేసిందండి. Twelve hundred ninety nine rupees, twelve ninety nine.
దయచేసి ఒకసారి షాప్ లో విజిట్ చేసే క్వాలిటీ పరంగా మీరు అర్థం చేసుకుంటారండి. ఎందుకంటే ఈ రేట్స్ అనేది ఇప్పటి వరకు మా లైఫ్ లో డిస్ప్లే చేయలేదు, ఎందుకో ఆఫర్లు వచ్చింది మాకు కూడా. గ్రీన్ కలర్ అండి ఇది.
Wow,
so ఇవన్నీ కలర్స్ అన్ని షాప్ లో విజిట్ చేస్తే ఇవన్నీ మీకు ప్లేస్ చేయడానికి, క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్స్ కూడా ఇస్తామండి. ఇంట్లో టెన్ సారీస్ ట్వంటీ సారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్స్ ఉంటాయి వీటిలో. చాలా స్పెషల్ ఐటమ్ అండి. టోటల్ గా ఫ్యాన్సీ లెహంగా ప- పట్టు శారీస్ లాగా లెహంగా పట్టు వచ్చిందండి.
ఓకే, lehenga set అండి, పట్టు కాకపోతే సూపర్ అండి.
చాలా హై క్వాలిటీ అండి, కంప్లీట్ గా ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. రీస్టాక్ అయిందండి.
బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో. లేస్ బార్డర్ వచ్చి పైతానీ స్టైల్ లాగా వచ్చిందండి.
ఎస్ మేడం, ఇది దుప్పట్టా కూడా చాలా హైలైట్ గా ఇచ్చాడు.
సూపర్ అండి. That cut work అండి. మళ్ళీ టాజిల్స్ కూడా వచ్చేసాయి.
బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను madam.
Blouse, hip belt.
Hip belt ఇచ్చారు.
ఓకే
ఇవన్నీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి three thousand plus range quantity items అండి. దీనిలో డిజైన్స్ అన్ని మారుతుంటాయి. మోడల్స్ ఒకసారి చూపిస్తాను.
ఓకే
ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది ఇస్తున్నాం madam, thirteen ninety nine.
thirteen ninety nine.
వీటిలో colour చూడండి, ఇది సెకండ్ కలర్ మేడం.
Okay, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో దాని వల్ల అనమాట thirteen hundred ninety nine. Original గా అయితే సూపర్ ఉన్నాయండి, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఫంక్షన్ వేర్ కి చాలా రిచ్ కనిపిస్తున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా డిస్ప్లే చేస్తున్నారు. సో చూసుకుని ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు.
ఓపెన్
ఏదైనా పదమూడు తొంభై తొమ్మిది.
డిజైన్ చూస్తే అసలు మీరు ఒక్కటి కూడా మిస్ అవ్వరండి. ఇప్పుడు ఈ డిజైన్ లో మన దగ్గర ఫైవ్ కలర్స్ వచ్చినాయి. నెక్స్ట్ మనం ఇంకో డిజైన్ కూడా వెళ్తాం మేడం. ఇది ఈ design five colours. Next second design వెళ్తున్నాం మేడం.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ డిజైన్ మేడం. ఇవి కూడా మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చింది పట్టులో.
సూపర్ వచ్చిందండి ఇది మాత్రం. అసలు ఆ వీవింగ్ చూడండి, మొత్తం గోల్డ్ లాగా వచ్చేసింది అనమాట.
కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్స్ ఐటమ్ అండి.
ఇందులో కూడా కలర్స్ have close look అండి. Second colour,
Okay,
third colour, ఇంకా న్యూ ఇంగ్లీష్ కలర్ వచ్చిందండి.
క్రీమా cream కి Magenta pink లాగా భలే వచ్చిందండి.
Yes madam, cream colour madam.
ప్రతి మనకి లెహంగా సెట్స్ లో ఇదంతా వర్క్ అండి, వీవింగ్ అన్నమాట. ఎక్కడ కూడా ప్రింట్ అలా ఏం లేదండి. కట్ వర్క్ ఓన్లీ విత్ బ్లౌజ్ కి కూడా చక్కగా బోర్డర్ కూడా వస్తుంది.
పెట్టు.
ఓకే
ఇది వచ్చి సెకండ్ డిజైన్ మేడం.
ఓకే,
ఇప్పుడు మనం చూసేది ఇంకో డిజైన్ అండి, third design.
Design.
Colours
Okay,
చాలా మంది మాకు ఫంక్షన్ వేర్ లెహంగాస్ కావాలని బాగా అడిగారు మేడం. చాలా డిఫరెంట్ గా ఉంది అసలు,
సూపర్ ఉందండి ఇదైతే, మామూలుగా లేదు అసలు ఐటమ్.
ఎంత బాగుంది.
వావ్,
వచ్చి బ్లౌజ్ అండి. దుప్పట్టా కూడా చాలా వెరైటీగా ఇచ్చాడు.
బ్లౌజ్ కి వర్క్ వచ్చింది అన్న, ఒక్కసారి చూద్దాం.
ఎస్, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది మేడం. అవి క్లోజ్ లుక్.
సూపర్ అండి అసలు.
లుక్ ఓడిని కూడా చాలా చక్కగా ఇచ్చారు మేడం. చూడండి ఎంత బాగుందో. వీటిలో కలర్స్ చూపిస్తాను మేడం.
అసలు ఎంత పడుతుందండి?
ఇవన్నీ ఏమైనా తీసుకోండి, ఇన్ని రెండు వేల నుంచి రెండు వేల ఐటమ్స్ అన్ని పదమూడు వందల తొంభై తొమ్మిదికి ఇస్తాం. ఏదైనా మీరు పికప్ చేసుకోండి.
ఓకే
రేట్ వైజ్ గా చాలా ఫిక్స్డ్ రేట్, హోల్సేల్ రేట్. దయచేసి దీంట్లో కస్టమర్ నెగోషియేట్ చేయమాకండి, ఒక్కటే రేట్ మాట. ఫైవ్ కలర్స్ వచ్చింది.
Okay,
In the last in the most beautiful design అండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కూడా మనకి పైతానీ స్టైల్ లాగా వచ్చింది అనమాట. బట్ పైతానీ ఏం కాదు కానీ
డిజైనర్ స్టైల్స్ అన్ని ఇవ్వండి.
డిజైనర్ స్టైల్ బోర్డర్ అండి. అసలు చూడండి సూపర్ వచ్చిందండి. లేట్ లేస్ బోర్డర్ అన్నమాట. ఇది కూడా one three double nine.
Yes madam,
లోపు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి. చక్కగా ఆన్ టైంలో ఏ ఐటమ్ కూడా మిస్ అవ్వకుండా షాపింగ్ చేసుకోవచ్చు. ఏదైనా thirteen hundred ninety nine rupees అండి.
సిక్స్ కలర్స్ అండి కంప్లీట్. టోటల్ గా ప్యూర్ కాటన్, కొద్ది పెద్ద వయసు వాళ్ళకి చాలా బాగుంటాయి. స్మాల్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట. సో చాలా క్లాస్ గా ఉంటాయి ఇవన్నీ. పళ్ళు వస్తుంది చూడండి, బ్లౌజ్ అటాచ్డ్ ఉంటుంది దీనికి.
ఇది పళ్ళు. ఓకే,
ప్రీమియం క్వాలిటీస్ అన్ని ఆరు వందల ఆరు యాభై అమ్మే క్వాలిటీలు అండి. ఇవన్నీ ఏంటంటే మనం స్పెషల్ గా హోల్సేల్ గా అమ్మాలని కోరికతో మనం ఇచ్చే స్పెషల్ రేట్ అనమాట. మనం ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం madam, only four fifty.
four fifty.
Colours
ప్యూర్ కాటన్ sarees అండి. ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు.
Yes madam. Item total గా సిల్క్ sarees క్లియరెన్స్ సేల్ అండి. ఈ క్లియరెన్స్ సేల్ ఏంటంటే ఇవన్నీ నాలుగు వందలు, మూడు యాభై, మూడు నుంచి ఐదు వందలు ఏ క్వాలిటీనా రావచ్చండి. మినిమం మినిమం ఫోర్ sarees తీసుకోవాలి, వన్ టూ ఇవ్వమండి. ఇందులో జార్జెట్, ప్యూర్ జార్జెట్ కూడా వస్తాయి అన్నమాట. అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయి. ప్యూర్ బాగా మెత్తగా ఉన్న క్వాలిటీలు కూడా వస్తాయి. ఇవన్నీ మనం టోటల్ క్లియరెన్స్ సేల్లో ఏ శారీని తీసుకోమండి, కేవలం అంటే కేవలం టూ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Two fifty.
Two fifty. వీటిలో మీకు అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ వస్తాయి. అన్ని ఇప్పుడు ఈ శారీ వచ్చి ఐదు వందల రూపాయల క్వాలిటీ అండి. అవి కూడా మనకి ఆరెంజ్ వస్తుంది. Pure marble six fifty rupees. చీర ఐదున్నర వచ్చింది నిక్కతు, జాకెట్ మన ఏ మీటర్ వస్తుంది. అలాంటి క్వాలిటీ కూడా టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం. డిజైనర్ సిల్క్ sarees ఇవి టూ ఫిఫ్టీ. లెనిన్ శారీ మంచి quality two fifty. Brasso sari చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి. ఇవన్నీ టూ ఫిఫ్టీ అండి. ప్యూర్ క్రేప్ sarees ఇది టూ ఫిఫ్టీ. ఇలా డిజైనర్ వైజ్ గా మనకి చాలా డిజైన్స్ వస్తాయండి. ఇది వచ్చి రిచ్ జూట్ శారీ అండి, ఏడు వందల యాభై రూపాయల క్వాలిటీ.
ఓకే,
ఇది కూడా మనకి టూ ఫిఫ్టీ వచ్చిందండి. Crepe design, pure georgette, brasso quality.
ఏదైనా రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. థౌజండ్ కి
Crepe అనేది ఏడు వందల యాభై రూపాయల క్వాలిటీ, ఒరిజినల్ క్రేప్ అండి, ఫ్రెష్ క్వాలిటీ అని. ఏంటంటే సింగిల్ సింగిల్స్ వచ్చిందని ఇస్తాం. ఇది కూడా క్రేప్ వచ్చినాయి మేడం,
థౌజండ్ కి ఫోర్ sarees.
Thousand four. ఇది కూడా క్రేప్, ఇవి కూడా crepe sari, marble chiffon, designer marble, pure Chanderi cotton, అంటే మిక్స్ వచ్చింది అనమాట. ఇవన్నీ mass chiffon, Paithani silk, pure Chanderi sari, ఏడు ఏడు వందల యాభై రూపాయల క్వాలిటీ. ఇది కూడా మనం టూ ఫిఫ్టీకి ఇచ్చాడు. Work sari, crepe sari, designer sari blouse work, designer sari with blouse work.
Okay,
ఇది కూడా Swarovski work two fifty. Pure shibori design chiffon,
okay,
georgette మీద వర్క్, ప్యూర్ హెవీ జార్జెట్, ఏడు వందల యాభై రూపాయల క్వాలిటీ అండి. ఇది డిజిటల్ అండి. ఇది ఇది కూడా two fifty K. Pure georgette designer sari ఆరు యాభై రూపాయల శారీ అండి. ఇది కూడా టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తాం. బ్లౌజ్ వర్క్ శారీ. ఇట్లా మన షాప్ లో విజిట్ చేస్తే మాత్రం చాలా డిజైన్స్ వస్తాయండి. Two fifty rupees,
ఏదైనా రెండు యాభై అండి. థౌజండ్ కి ఫోర్ sarees.
థౌజండ్కి ఫోర్. ఇది ఎంత హై క్వాలిటీ బ్రాసోలో పదకొండు వందల యాభై రూపాయల క్వాలిటీ అండి అసలు రేటు. ఇది కూడా టూ ఫిఫ్టీకి ఇచ్చాడు. ఇది weaving అనమాట.
Okay,
అలాంటివి కూడా మనకి అదే రేట్. ఆ షాప్ లో విజిట్ చేస్తే మీకు చాలా డిజైన్స్ వస్తాయండి. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే టూ ఫిఫ్టీ. వీడియో కాల్స్ చూపిస్తే ఇంకా డిజైన్స్ చూపిస్తామండి, తప్పకుండా చూపిస్తాం. ఇదంటే హెవీ Party wear Two fifty.
ఇది కూడా టూ ఫిఫ్టీయా? Okay.
అట్లా షాప్ లో విజిట్ చేస్తే చాలా ఐటమ్స్ ఉంటాయండి. బట్ ఏంటంటే ఫాస్ట్ గా సెలెక్షన్ చేసుకోవాలి. ఎందుకు ఈ శారీస్ కి మేము ఎక్కువ సేపు చూపెట్టము. యాక్చువల్ చెప్పాలంటే మేము సిల్క్ శారీస్ మా షాప్ లో అమ్మడం మానేస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర టైం దొరకట్లేదు చిన్న చిన్న ఐటమ్ మనం. సో ఇది అనేది మన క్లియరెన్స్ సేల్ లో పెట్టేస్తాం అనమాట.
ఓకే.